बहुत बहुत दरबार में अभिनंदन। chikoti praveen अन्ना का बहुत बहुत दरबार में स्वागतम सुस्वागतम। आइए।
అమ్మవారి ఆశీర్వాదాల కోసం ఆశీర్వాదాలు అందరూ కూడా ఉండాలని, అలాగే ఆ యొక్క అన్నగారు హిందూ బంధువు chikoti praveen గారు మరి అమ్మవారి ఆశీర్వాదం మరి చక్కగా ఒక్కసారి నామస్మరణ చేసుకుందాం. మరి విచ్చేసిన మరి ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల జాములలో వెంకటరమణ తండ్రి సుప్రభాతములే సురుసురులే రమణ పంచామృతములలో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ మురళీవాడవయ్యా వెంకటరమణ తండ్రి సుందరాకారుడవే తిరుమల రమణ శంకు చక్రములతో వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను.
తెలుగు వస్తుంది కదా అందరికీ ఇక్కడ?
గజానంద్ యాదవ్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. చాలా అద్భుతమైన ప్రోగ్రాం, అమ్మవారి స్మరణ చేస్తూ మరి మనము రానున్న దసరా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటున్నాం. ఎన్నో జన్మల భారతదేశంలో పుట్టడం అంటే ఎన్నో జన్మల అదృష్టంగా భావించాలి. మరి అలా మన పండగలు మనమందరం కూడా ఘనంగా చేసుకుంటున్నాం. మొన్న గణేష్ నవరాత్రులు కూడా చాలా ఘనంగా చేసుకుంటున్నాం. మరి అమ్మవారి నవరాత్రులు ఇంకా ఘనంగా చేసుకుంటున్నాం. ఎక్కడ చూసినా నవరాత్రులు మండపాలు, కాషాయ జెండాలు రెపరెపలాడుతూ చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి, హిందుత్వాన్ని చాటి చెప్తున్నాయి. హిందుత్వం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరులపై ఉన్నది. ఇవాళ హిందుత్వం ప్రమాదం అంచులో ఉంది. నేను చెప్తూనే ఉన్నా చాలా రోజుల నుంచి, హిందుత్వం ప్రమాదం అంచులో ఉంది. ఇంచుమించు రెండు వేల మూడు వేల మండలాలల్లో హిందువులు మైనార్టీలైనారు. రెండు నుంచి మూడు వేల మండలాలలో హిందువులు మైనార్టీలైనారు. మొన్న వచ్చి అడిగినారు, హిందువులు మైనార్టీలు అయితే ఏమవుతుంది అన్న అని అడిగినారు. మొన్న బంగ్లాదేశ్లో ఏమైంది అదే అవుతుందిరా భారతదేశంలో హిందువులు మైనార్టీలు అయితే. సో అందరూ కూడా హిందుత్వం కాపాడే దిశగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఇక్కడ గోవును కాపాడే ప్రయత్నం గట్టిగా చేయాలి. ఒకప్పుడు ఒక్క వంద ముప్పై వేల కోట్ల గోవులు ఉండే, నూట ముప్పై వేల కోట్ల గోవులు ఉండే. మనం మనుషుల జనాభా ముప్పై వేల కోట్లు ఉండే. ఇవాళ మనం నూట ముప్పై వేల కోట్లు అయినాం, గోవులు ముప్పై వేల కోట్లు అయినాయి. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందంటే నేల సాంద్రత మొత్తం ఖరాబ్ అయిపోయింది. మంచి పంట వండుతలే, కెమికల్స్ వేస్తున్నాం. అంటే ఆవు పేడ ఆవు మూత్రం పడ్డ నేల సారవంతమైన నేల. ఇవాళ కెమికల్ తింటున్నాం మనం, అన్నం తింటలేం మనం. ఇవాళ క్యాన్సరు అట్లాంటి రకరకాల రోగాలు ఎందుకు వస్తున్నాయంటే గోవులు తగ్గిపోయినందుకే వస్తున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. హిందువుగా మనం మన గోమాతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా ముందుండాలి. ముఖ్యంగా ఈ ఓల్డ్ సిటీలా ఈ తెలుసు మీకు ఎట్లా झिल के रहना, मिलजुल के रहे तो हिंदुत्व को बचा सकते. आज गजानंद भाई कर रहे बोल के पुलिस वाले सब लफड़े करते गवर्नमेंट में. ओल्ड सिटी को है बोलते पूरा एम I am का इम्पैक्ट रहता है इधर. वो उनके जो उनका इशारा पे इधर दुकान चलता, लेकिन इधर कोई हिंदू भाई सुनने वाला नहीं है. तुम्हारा परमिशन किसी को जरूरत ही नहीं है. जो उखाड़ना उखाड़ लो परमिशन के चक्कर में, हम किसी का परमिशन नहीं देंगे. ये हिंदू देश है, हमारा देश है, ये हिंदुस्तान है. जो हमारा त्योहार घट से करेंगे, बढ़िया करेंगे और जोरदार करेंगे. हमको छेड़ो मत, हमको छेड़ो तो फिर छिड़कानी आप सोच भी नहीं सकते, उतना बड़ा होगा. सब गजानंद भाई की तरफ से बोल रहा हूं मैं, सब यूनिटी रहना. कुछ भी कोई हिंदू भाई को तकलीफ हुआ, वो कैसे आते मालूम ना, एक को थोड़ा तकलीफ रोड पे थोड़ा गाड़ी गलत से लग गया बोले तो सौ जने जमा होते. अपन ना सौ नहीं हजार लोग जमा होना.
और एक बात बोलता हूं मैं, క్యా గొప్పతనం ఉంది హిందూలో? ఏం గొప్పతనం ఉందంటే నేను ఒకటే చెప్తా, హిందువులో ఉన్న దానగుణం ఎవరికన్నా ఉందా? వేరే మతాల వాళ్ళకు ఉందా? హిందువులో ఉన్నంత దానగుణం ఉందా? అన్నదానం కూడా చేస్తాడా? మనం మతం చూడం, కులం చూడం, అన్నదానం పెడుతుంటే అన్నదానం చేస్తూనే ఉంటాం వేల మందికి. ఏమన్నా చూసిర్రా ముస్లిమ్స్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చూసిర్రా ఏమన్నా? ఇప్పుడు ఏమన్నా అంటే ప్రవీణ్ అన్న ముస్లింలను నన్ను తిడతారు, నన్ను తిడతారే ఉంటారు, పర్వాలేదు తిట్టుకొని నాకేం బాధ లేదు. ఏమన్నా చూసిర్రా ము- ముస్లిమ్స్ బ్లడ్ డొనేషన్ క్యాంప్? హిందువులో ఉన్న సేవ గుణం, గొప్ప గుణం, దయాగుణం ఏ మతంలో.